Hello friends, welcome back to my live. Good morning అందరికీ. ఈరోజు పజిల్. నీ దగ్గర రెండు తలుపులు ఉన్నాయి. ఒక తలుపు వెనక మరణం ఉంది, మరొక తలుపు వెనక స్వర్గం ఉంది. ఆ రెండు తలుపుల వద్ద ఇద్దరు గార్డులు ఉన్నారు. ఒక గార్డు ఎప్పుడు నిజం చెప్తాడు, మరో గార్డు ఎప్పుడు అబద్ధం చెప్తాడు. నువ్వు ఒక ప్రశ్న మాత్రమే అడగగలవు. ఆ ప్రశ్న వేసి ఏ తలుపు స్వర్గానికి వెళ్తుందో ఎలా తెలుసుకుంటావు? కామెంట్ చేయండి.
హైలో ఉండకండి, కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ. Hello all, welcome to my live. Good morning. Like ఇచ్చారు, ఫస్ట్ లైక్ కామెంట్ చేయండి. హాయ్ మమతా సిస్టర్, బాగున్నారా? Thank you sister. Good morning. Tiffin చేశారా? హైలో ఉండకండి, కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to my live.
నీ దగ్గర రెండు తలుపులు ఉన్నాయి. ఒక తలుపు వెనకల మరణం ఉంది, మరొక తలుపు వెనకల స్వర్గం ఉంది. ఆ రెండు తలుపుల వద్ద ఇద్దరు గార్డ్స్ ఉన్నారు. ఒక గార్డ్ చెప్తాడు, మరొక గార్డ్ ఎప్పుడు అబద్ధం చెప్తాడు. నువ్వు ఒక ప్రశ్న మాత్రమే వేయగలవు. ఆ ప్రశ్న వేసి ఏ తలుపు స్వర్గానికి వెళ్తుంది ఎలా తెలుసుకుంటావు? పజిల్ కామెంట్ చేయండి. థర్డ్ లైక్ ఇచ్చారు, thank you. ఎవరో కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అందరికీ, good morning. Ajay Kumar good morning అండి, welcome to my live. మీకు తెలియదా? అవునా? లాజిక్ ఆలోచించండి కొంచెం లాజిక్గా. నిన్న గ్యాప్ ఇచ్చేసరికి వ్యూస్ అన్నీ వెళ్ళిపోయాయి. It's my mistake. హైలో ఉండకండి. లేదు నాకు. అవునా? Same to you. Mind ఉన్నా కానీ మైండ్కి వర్క్ చెప్పవద్దు కాదు. ఇంకా ఎవరికైనా తెలుసా లాజిక్ క్వశ్చన్, లాజికల్ ఆన్సర్ లైవ్లో ఉన్న వాళ్ళు? నాకు కూడా లేదు. ఉన్న చెప్పను, దానికి పని కష్టపెట్టను. ఎస్ మ్యారీడ్ అండి. ఫస్ట్ టైం వచ్చారా మా లైవ్కి? సేమ్ పించి. ప్రాపర్ ఎక్కడండి మీది అనిల్ గారు? సారీ అజయ్ గారు. హైలో ఉండకండి, కామెంట్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద.
అవునా? ఓకే అండి అజయ్ గారు, వెల్ thank you support చేస్తున్నందుకు. అవునా? My second sister name Anitha. Super. ఈరోజు దగ్గర రెండు తలుపులు ఉన్నాయి. ఒక తలుపు వెనకల మరణం ఉంది, మరొక తలుపు వెనకల స్వర్గం ఉంది. ఆ రెండు తలుపుల వద్ద ఇద్దరు గార్డులు ఉన్నారు. ఒక గార్డ్ ఎప్పుడు నిజం చెప్తాడు, మరొక గార్డ్ ఎప్పుడు అబద్ధం చెప్తాడు. నువ్వు ఒక ప్రశ్న మాత్రమే అడగగలవు. ఆ ప్రశ్న వేసి ఏ తలుపు స్వర్గానికి వెళ్తుందో ఎలా తెలుసుకుంటావు? ఎక్కడ ఉంటావు? ఫ్రమ్ కడప అండి మాది అజయ్ గారు. గుడ్. వచ్చేసినావారా కిరణ్ తమ్ముడు? Good morning, very good morning. Heartless king. తిన్నావా కిరణ్ తమ్ముడు? చాట్ జీపీటీ స్క్రీన్ షాట్ పెడతాను, వాడు చెప్తాడు. ఇచ్చిందే అది, ఇచ్చిందే అది. ఇక నేను పజిల్స్ కావాలంటే అది ఇచ్చింది. విలేజ్లోనే ఉన్నా, నెట్వర్క్ లేదన్నావు? లేదు డెవిల్ అక్క థాట్. అవునా? చెప్పావులే. రేపు ఫెస్టివల్ అన్నాడు. ఓకే, ఎల్లుండి. నేను కూడా తిన్నా. ఏంటి తమ్ముడు ఈరోజు లైవ్ అసలు వెళ్ళట్లేదు? నిన్న గ్యాప్ ఇచ్చిన, నిన్న పెట్టలేదు, అందువల్ల వెళ్ళట్లేదు. Thank you. ప్రతిసారి డెవిల్ అనకరా, నిజం డెవిల్ అనుకుంటారు. మరి నేను ఉండాలా ఇంకా? మరి నేను ఉండాలా ఇంకా? ఏందో అర్థం కాలేదు.
Thank you ఏంటి? అది ఫ్లోలో వచ్చేస్తుంది, అది దాన్ని మార్చలేము ఇంకా. హైలో ఉండకండి, కామెంట్ చేయండి. ఫ్లోలో రావద్దు. ఇంక నేను ఆపలేను దాన్ని. ఎవరికైనా ఫ్లోలో వచ్చేస్తుంది. హైలో ఉన్నారా? వెళ్ళిపోయారా అజయ్ కుమార్ గారు? డెవిలక్క నేను పోతున్నా థర్డ్. ఓకే కిరణ్ తమ్ముడు, బాయ్ బాయ్. సేఫ్గా రీచ్ అవ్వు మళ్ళీ. Bye bye.
ఇంకా మూడు ఉన్నాయి.
హైలో ఉండకండి, కామెంట్ చెయ్యండి, డబుల్ ట్యాప్ చేయండి. చాలా క్లాసిక్ ప్రశ్న. సరైన జవాబు ఇలానే ఉంటుంది. ప్రశ్న: గాడ్ ఏ ఒక్కరికైనా అడగవచ్చు. నాలోని మరొక గాడ్ను అడిగినా ఎవరు స్వర్గానికి తీసుకెళ్తున్న తలుపు గురించి అతను ఏ తలుపును చెప్పేవాడు? సరైన ఈ తెలుగు చాట్ జీపీటీ ఇచ్చిందా? మీరు కాపీ చేసుకొని వచ్చారా అజయ్ గారు? అందుకే అర్థం అయ్యి కాక ఉంది. ఇప్పుడు నిజం చెప్పే అతనైతే నిజమే చెప్తాడు. ఒకవేళ చెప్పే అతనైతే అబద్ధం చెప్పినా దానికి ఆపోజిట్ ఉంటుంది. సో ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. నాకు అర్థమైంది తెలుగు. నాకు అసలు ఆ తెలుగు దండం స్వామి, అది చాట్ జీపీటీ ఇచ్చే తెలుగు. మనం ఒకటంటే ఇంకోటి అంటది. నేను ఉంటా నీతో, అంత టెన్షన్ పడకు. హైలో ఉండకండి, కామెంట్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. ఈరోజు లైవ్ మినిమమ్ 100 మెంబర్స్ ఉండే వాళ్ళ లైవ్లో. ఈ మధ్య అసలు వన్ డేకి తగ్గిపోయింది. నేను ఏం చేసి మళ్ళీ పెడదాం అనుకుంటున్నా.
రాజేంద్ర ప్రసాద్ గారు హలో అండి, good morning, welcome to my live. Rajendra like వేసుకో ప్లీజ్ అంట అజయ్ గారు. <laughs> Thank you అండి. హైలో ఉండకండి, లైక్ చేయండి, ఆన్సర్ చెప్పండి. లాజికల్ ఆన్సర్, లాజికల్ క్వశ్చన్కి లాజికల్ ఆన్సర్. క్యాట్ అరుస్తుంది మా ఇంటి సైడ్, ఎంత క్యూట్గా అరుస్తుంది, చిన్న పాప అరిచినట్టుంది. 100 అంటే ఈరోజు లైవ్లో ఉండాలి అనుకుంటా Anitha. నిన్న గ్యాప్ వచ్చింది, దానివల్ల అనుకుంటున్నా నేను. నిన్న పెట్టలేదు అంతే, రోజు లైవ్ పెట్టేదాన్ని, నిన్న ఒక్కటే పెట్టలేదు.
సాయి, ఇంకా 1 మినిట్ పెట్టి ఎండ్ చేస్తాను, మళ్ళీ పెడతాను, చూడాలి అప్పుడు. మీకు ఆన్సర్ తెలియదా? Logic logic logic, easy, ఆలోచించండి. ఇప్పుడు ఒక గాడ్ అబద్ధం చెప్తారు, ఇంకో గాడ్ నిజం చెప్తారనమాట. ఇప్పుడు నేను చెప్పేస్తే ఎట్లా బాగుండదు కదా. క్యాటా? Cat wrong answer. మా ఇంటి బ్యాక్ సైడ్ క్యాట్ అరుస్తూ ఉంది. పాపం అది అసలు పడిపోయిందంట, అదే అరుస్తూ ఉంది. ఓకే అండి, నేను ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను.